Welcome to TG24TV. నేను సునీత. Telangana తల్లిని మార్చి కాంగ్రెస్ తల్లి విగ్రహం ఏర్పాటు చేసిన సందర్భంగా కాంగ్రెస్ సర్కార్ చేసిన అపచారానికి నిరసనగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు ప్రతి నియోజక అన్ని మండలాల్లో తెలంగాణ తల్లి విగ్రహాలకు, చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించినట్లు మంగళవారం నర్సింహులపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు మైదం దేవేందర్ ఆధ్వర్యంలో మాలోత్ కవిత, డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే డిఎస్సి రెడ్యా నాయక్, మహబూబాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గుడిపూడి నవీన్ రావు పిలుపు మేరకు మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం అనంతరం నిరసన కార్యక్రమంలో టీఆర్ఎస్ మండల నాయకులు అందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు, మాజీ సర్పంచ్లు, గ్రామ శాఖ అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అనంతరం మండల అధ్యక్షులు దేవేందర్, జిల్లా నాయకులు బండి రమేష్ మాట్లాడుతూ అప్పుల కుప్పగా తెలంగాణ ఏడాదిలోనే 1,00,000 కోట్ల అప్పు చేసిన రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పులపై రేవంత్ దుష్ప్రచారం. ఆర్బీఐ లెక్కలు బయటపెట్టిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అప్పులపై కాదు, కాంగ్రెస్ తప్పులపై చర్చ జరగాలి. త్వరలో ఏడాది పాలన రేవంత్ బాగోతంపై రాహుల్కి లేఖ. వడ్డీల లెక్కలు తప్పు, హామీలు నెరవేర్చింది లేదు. 1,00,000 కోట్లు ఎక్కడ పోయాయి? హామీలు ఎగ్గొట్టడానికి అప్పుల డ్రామా. ధనిక తెలంగాణను పేద రాష్ట్రంగా చిత్రీకరణ. కేసీఆర్ పై కోపంతోనే తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు. బరాబర్ రాజు విగ్రహం స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం. కాంగ్రెస్ ఏడాది పాలనతో ఒరిగిందేం లేదు. లెక్కలతో సహా బయటపెట్టిన కేటీఆర్. ఫోర్త్ సిటీకి రేవంత్ కుటుంబం భూములు ఇస్తావా అంటూ కేటీఆర్ డిమాండ్. కేసీఆర్ కు 1000 ఎకరాల్లో ఫామ్ హౌస్ ఉంటే నిరూపించు అంటూ సవాల్ తీసిన మండల నాయకులు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి సుధీర్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు కె జగదీశ్వర్, రవీందర్ రెడ్డి, వీరస్వామి పటేల్, రామన్న గౌడ్, నాయకులు సత్తిరెడ్డి, జొన్నగడ్డల వెంకన్నతో పాటు మండలంలోని వివిధ గ్రామాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లతో పాటు రైతులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఓ వయసు
దా, దా, ఇలా నిలబడా, నిలబడి, నిలబడు. వాళ్ళని తీరా. దాటి నిలబడు. ఏయ్, వాళ్ళని తీ, సినిమా.
జై తెలంగాణ!
ఒకటేసారి అంటావా? ఇక మళ్ళీ అనవా?
జై తెలంగాణ! జై తెలంగాణ!
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి! తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి! తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి! తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! రెడ్డి నాయక్ గారి నాయకత్వం! జై తెలంగాణ! CM! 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 జై తెలంగాణ! జై తెలంగాణ! అవమానించిన రేవంత్ రెడ్డి! తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి! తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి!
CM! CM! CM!
జై తెలంగాణ!
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి, తెలంగాణ తల్లిని అవమానించిన రేవంత్ రెడ్డి సీఎం, సీఎం. ఈరోజు నర్సులపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ముఖ్య కార్యకర్తల ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ సర్పంచులు మరియు పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ఎంపీటీసీలు మరియు యువజన నాయకులు అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన తెలంగాణ రాష్ట్ర BRS party working president KTR ఆదేశాల మేరకు మరియు మన ప్రియతమ నాయకుడు టిఎస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మరి తెలంగాణ తల్లిని మనం పెట్టుకొని పూజించుకున్నటువంటి తెలంగాణ తల్లిని మరి వాటి యొక్క రూపురేఖలు పూర్తిగా మార్చేసి మరి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఒక చేయి గుర్తు పెట్టి మరి ఈ విధంగా తెలంగాణ తల్లిని అవమానించినటువంటి రేవంత్ రెడ్డికి మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బతుకమ్మ పండుగను మన ఎంతో సాంస్కృతిక సంప్రదాయాలకు మన తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి మనం మన సాంస్కృతిక సంప్రదాయాలకు అనుగుణంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ తల్లిని మరి బతుకమ్మను తీసేసి మరి చేతి గుర్తు పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే ఈ రోజు మరి తెలంగాణ ఉన్నటువంటి రైతాంగానికి పూర్తిగా నష్టం చేసే విధంగా మరి అనేకమైన రైతు వ్యతిరేక విధానాలను తీసుకోవడం జరుగుతా ఉన్నది. మరి ఇప్పటి వరకు కూడా 2 కార్లు అయిపోతా 2000 పింఛను మరి 4000 రూపాయలు చేస్తానని చెప్పిండు. మరి వికలాంగుల పింఛను 6000 రూపాయలు చేస్తానని చెప్పిండు. కానీ ఇంతవరకు కూడా మరి పింఛను మాట ఎత్తలేరు. మరి ఏడాది దాటినా కూడా 100 రోజుల్లో మరి 6 గ్యారంటీలు 13 పథకాలు పూర్తిగా మేము 100 రోజుల్లో అమలు చేస్తామని అన్ని దేవుల మీద ఒట్టేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మరి రైతు బంధు ఇవ్వలేదు. మరి ఇప్పటికే రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి వానకాలం రైతు బంధు మరి వ్యాసంగి రైతు బంధు కూడా వేయాల్సిందిగా నేను వారికి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇటువంటి తెలంగాణ తల్లి మరి తెలంగాణలో ఉన్నటువంటి సమాజానికి మరి బతుకులు బాగుపడాలి తప్ప గానీ ఇటువంటి తెలంగాణ తల్లిని మరి అవమానించే విధంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఇప్పటికైనా మరి రైతు బంధు గాని రుణమాఫీ గాని రైతులు కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. దీని మీద చర్య తీసుకొని మరి రైతు బంధు వేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV. Subscribe.